పార్టీని చూసి కాకుండా నన్ను చూసి ఓటేయండి చెప్పినప్పుడే ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు, విజయనగరం వాసులకు తెలిసిందని tdp రెబల్ నేత మాజీ ఎమ్మెల్యే మీసాల గీత అన్నారు.
విజయనగరంలో జరిగిన లోకేష్ శంఖారావంలో స్థానిక ఎమ్మెల్యేపై లోకేష్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే కోలగట్ల చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గీత ఖండించారు. ప్రస్తుత నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేస్తున్న పర్యటనలో పార్టీ ఊసు పేరు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారో ఆయనే చెప్పాలన్నారు. పార్టీని అడ్డం పెట్టుకుని డిప్యూటీ స్పీకర్ స్థాయికి ఎదిగిన ఎమ్మెల్యే నేడు ఆ ఊసే లేకుండా చేస్తున్న ప్రచారం బట్టే అటు పార్టీలోనూ ఇటు నియోజకవర్గంలో ఆయన పనితీరు ఎలా ఉందో అర్థమవుతోందని.
సభల్లోని పాల్గొనడం జరిగింది. అందులోని ఏదైతే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ప్రజల సమస్యలు ఆయా నియోజకవర్గాల్లోని మరి లోకేష్ బాబు గారి దృష్టికి వచ్చినటువంటి వాటిని కన్స్ట్రక్టివ్ వేలోని వాటికి సంబంధించి మాట్లాడారు. దానికి మరి మన విజయనగరం శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు కోలగట్ల వీరభద్రస్వామి గారు మరి కౌంటర్ ఇచ్చిందని నేను చూడడం జరిగింది. అయితే అందులోని ఒక విషయం ఏంటంటే, నారా లోకేష్ బాబు గారిని సంబంధించి వ్యక్తిగతంగా కామెంట్ చేయడం అనేది మేమైతే ఖండిస్తున్నాము. ఏదైతే మా నాయకుడు మాట్లాడిన మాటలు ఉన్నాయో వాటికి మీరు ఏవైతే మాట్లాడాలనుకుంటున్నారో వాటిని మాట్లాడండి, ప్రజలు యాక్సెప్ట్ చేసే విధంగా మాట్లాడండి. అంతేకాని ఏదైతే అది మీకు ఏదైతే వైకాపా నాయకులకి మొదటి నుంచి కూడా క్యారెక్టర్ అసాసినేషన్ కానీ వ్యక్తిగత దూషణలు కానీ అలవాటైతే అయ్యి ఉండొచ్చు, కానీ ప్రజలు ఎవరు కూడా వాటిని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే ప్రజల పట్ల సమస్యల పట్ల మాట్లాడతారో వాటిని మీరు స్వీకరించండి. మీరు అధికారంలో ఉండి మీకు వీలైతే వాటిని పరిష్కరించండి. లేదు కాదు అంటే ఇది కాదు అని చెప్పగలిగేటట్టు ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మరి లోకేష్ గారు మాట్లాడిన దాంట్లోని మీరు గంజాయికి సంబంధించి ఒకటి కామెంట్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వాటిలోని ఉన్నారు, అందుకని మీకు పచ్చకామెల వాళ్ళకి ఎలా కనిపిస్తుందని మీరు మమ్మల్ని కామెంట్ చేస్తున్నారేమో అని.